తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ రామచంద్రుని రమేష్ కృష్ణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఆ పనులు జరగట్లేదు, దీనికి కారణం ఖచ్చితంగా ఆ దేవుడికి మన మీద కోపం వచ్చింది. ఎందుకు అనంటే ముడుపు కట్టాం, అవి స్వామికి సమర్పించలేదని, అలాగే ఏదైనా మొక్కు మొక్కి అవి తీర్చలేదని, అవి తీర్చలేదు కాబట్టే దేవుడు ఇలా మా మీద పగబట్టాడని చెప్పి చాలా మందిలో ఇది ఒక భావన ఉంటుంది. అంటే ఏదైనా కోరిక కోరుకుని అది తీరిన తర్వాత మొక్కు చెల్లించకపోతే, అలాగే ముడుపులు కట్టి సమర్పించకపోతే, వస్తాం ఇక ఆలయానికి అని చెప్పి రాకుండా ఉంటే దేవుడికి కోపం వస్తుందా? మనల్ని శిక్షిస్తాడా? మనకి జరగాల్సిన పనులన్నీ ఆపేస్తాడా? ఇంతేనా అని చాలా మంది భావన అండి. ఏం చెప్తారు? నిజంగా అలా జరుగుతుందా?
ఈ మనిషి దేవుడి గురించి ఆలోచించేటప్పుడు మనం ఎలా ఉంటామో ఆయన కూడా అట్లానే ఉంటాడు అని అనుకుంటాడు. అది వచ్చిన చిక్కంతా ఇక్కడ, అంతకన్నా ఇంకేం లేదు. మనం ఎవడన్నా ఒక మాట చెప్పాడు అనుకోండి, ఆడు చెప్పిన తర్వాత ఆ పని చేయలేదనుకోండి, మీరేం చేస్తారు? వాడిని తిడతారు, వాడిని కొడతారు. ఇంకా కోపం ఎక్కువగా ఉంటే వెనకాల నుంచి పోయి ఏదైనా నరికినా నరుకుతారు, ఏమైనా చేస్తారు.
అమ్మో!
ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కాబట్టి ఇవన్నీ తీసుకుపోయి స్వామికి అంటగట్టేస్తున్నాం మనం. ఆయన కూడా ఇంతేను. నేను మొన్న ఆ మాట చెప్పాను కదా ఆయనకి, నేను వచ్చి నేను దర్శనం చేసుకుంటానన్నాను కదా, కాబట్టి దర్శనం చేసుకోలేదు కదా, ఆయన కోపం వచ్చేసింది, అందుకని నేను ఇవాళ స్కూటర్ మీద పోతుంటే నా స్కూటర్కి యాక్సిడెంట్ చేశాడు ఆయన అంటాడు. దేవుడికి పాపం పని పాట లేదు ఇంకా.
చాలా మంది నోటించి
ఇవన్నీ కూడా మనం చెప్పేసుకుంటున్నాం అన్నమాట దేవుడి గురించి.
అంటే చెప్తారు, తిరుపతి వెళ్దాం అనుకున్నాము, నెల దాటిపోయింది, వెళ్ళలేదు, సంవత్సరం అయిపో వస్తుంది, మనం వెళ్ళలేదు,
ఎప్పుడు అవలేదు, దానివల్ల మా ఇంట్లో ఇన్ని ఇవి జరిగిపోయినాయి, ఈ ఉపద్రవం వచ్చేసింది, అదొచ్చింది, ఇది వచ్చేసింది, దీని అంతటికీ కారణం ఆయనే అంట.
పనులు అవ్వట్లేదు.
ఇందులో రెండవ విషయం ఏంటంటే నీలో ఉండేటువంటి అన్యూనతాభావం. అంటే నేను చేసినటువంటి పని, అంటే నేను కదా వాగ్దానం చేశాను, దేవుడు అడిగాడా అండి మిమ్మల్ని ఏమన్నా వాగ్దానం చేయమని?
లేదు.
ఆయన ఏమన్నా అడిగాడా నువ్వు ముడుపు కట్టమని? ముడుపు కట్టింది నువ్వే. నువ్వు ముడుపు కట్టుకొని నువ్వు వాగ్దానం చేసి నీ వాగ్దానాన్ని ఎవరు బ్రేక్ చేశారు? నువ్వే బ్రేక్ చేసుకున్నావు.
నేనే చేశాను.
చేసుకున్న తర్వాత నీ మనసులో ఆ పాప భీతి అనేటువంటిది నీకే కలిగింది. అమ్మో నేను చేసింది తప్పు, కాబట్టి ఈ తప్పు నువ్వు చేసుకున్నావు గనక ఈ తప్పు వల్లనే నాకు ఇవన్నీ జరుగుతున్నాయి అనే భావం నీ మనసులో ఉంది. అంతేకాని భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవరిని ఈ విధంగా శిక్షించడు. ఆయన ఎంత కరుణాస్వరూపుడి అంటే తన భార్యను ఎత్తుకుపోయినటువంటి రావణాసురుణ్ణే వాణ్ణి సంహరించేటువంటి అవకాశం చేతికొచ్చినా కూడా, ఒరే రావణాసురా, చేతిలో ఆయుధం లేదురా నీకు, హాయిగా పోయి రాత్రంతా రాజ్యాన్ని పరిపాలించుకొని రేపు ఉదయం తిరిగిరా ఆయుధాలు పట్టుకొని అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? కనీసం ఇప్పుడు ఓడిపోనంత వరకు కూడా వీడి మనసులో రాముడిని నేను జయించగలననేటువంటి గర్వం ఉండింది రావణ. ఇప్పుడు ఓడిపోయాడుగా, ఓడిపోయిన తర్వాత అన్న మనసు మారిపోతుందేమో, రేపు ఉదయం వచ్చి అయ్యా నా వల్ల తప్పైపోయింది, నేను సీతమ్మని తీసుకుపోవటం తప్పు అని కాళ్ళు ఎక్కడ పట్టుకుంటాడో, పట్టుకుంటే వదిలేద్దాం అనుకున్నాడు.
కానీ అలా జరగలేదుగా.
అప్పటికి కూడా వాడి బుద్ధి మారలా. ఇక అప్పుడు మారకపోతే ఎవడైనా ఏ దేవుడైనా చేసేదేం లేదు. అంతేగాని నేనేదో ముడుపు కట్టాను కట్టంగానే నేను పోయి ఇది చేయలేదు కాబట్టి దేవుడు నన్ను శిక్షిస్తాడు అంటే, అలా శిక్షించేవాడు లేకపోతే ఇటువంటి భావాలన్నీ కూడా మనసులో పెట్టుకునేవాడు ప్రభువు ఎప్పుడూ కాదండి. ఆయన కరుణామయుడైనటువంటి వాడు. ఎంత కరుణాస్వరూపుడు అనంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా 100 తప్పులు చేసినటువంటి శిశుపాలుడినే 100 తప్పు అయిన తర్వాత ఎప్పుడో సంహరించాడు.
భరించాడు అప్పటిదాకా.
మనలో మనకుండేటువంటి జీవితంలో మనం పడుతున్నటువంటి కష్టాలు, నువ్వు ఎందుకు పోలేదు పోని ఒక ఉదాహరణ అనుకుందాం. ముడుపు కట్టావు, పోలేకపోయావు, దేమిటి కారణాలు? నీ ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, సమయానికి డబ్బు లేకపోవచ్చు, అంతే కదండి.
అది ప్రధాన కారణం ఉంటుంది. అవును.
లేదా ఇంట్లో ఇంకెవరికన్నా ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. ఒక 5-6 రీజన్స్. వీటిల్లో నీకు అంటూ నువ్వు నీ అధీనంలో ఉన్నవి ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. ఇవాళ నీకు డబ్బు రాలేకపోతే నువ్వేం చేస్తావు? నీ పరిస్థితి అట్లా ఉంది, అనుకున్న డబ్బు నీ చేతికి రాలా, అందుకని ప్రయాణం చేయలేకపోయావు.
అంతే.
ఆరోగ్యం నీ చేతుల్లో ఏమి లేదు, అనారోగ్యం పాలయ్యావు, నువ్వేం చేయగలుగుతావు? దేవుడు ఈ విధంగానే ఆలోచిస్తాడు కానీ నిన్ను ఎలా శిక్షించాలా అనేటువంటి ఉద్దేశం ఆయనకేం ఉండదు.
కానీ అదేంటో ఇలా జరిగిన తర్వాత అంటే ఒకవేళ ముడుపు కట్టడం ఆలస్యమైన ఏమన్నా ఇవ్వడం అయితే ఏదో ఒక చెడు జరుగుతుందండి. కానీ అవి దేనికి సంకేతం? ఎందుకు అలా జరుగుతాయి?
సంకేతాలంటే సంకేతాలు మీరు మలచుకుంటున్నారండి, అది నేను చెప్పటము.
అంతే.
ఆ సంకేతం ఏదైనా కావచ్చు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుతున్నాం అనుకోండి, ఉన్నట్టుండి నాకు తలకాయ నొప్పి వచ్చింది అనుకోండి, అబ్బా నాకు తలకాయ నొప్పి వచ్చిందని నేను లేచి పక్కకి వెళ్ళిపోతే, ఈ తలనొప్పి ఎందుకు వచ్చిందంటే నేను venkateshwara స్వామి గురించి ఏదో తప్పు చెప్పాను అందుకే నాకు వచ్చింది అని నేను అనుకోవచ్చు. లేదా మీరు ఆ మాట అనొచ్చు, మీరు ఇంకో 10 మందికి పోయి చెప్పొచ్చు కూడా ఈ మాట. ఏమైనా జరగచ్చు కదా. ఆ తలనొప్పి నాకు ఎందుకు వచ్చిందంటే నేను నిన్న టాబ్లెట్ వేసుకోకపోవటం వల్ల వచ్చిందేమో, మీకు తెలుసు ఆ విషయము?
<laughs>
లేదు.
తెలీదు.
కాబట్టి దీన్ని మీరు ఈ విధంగా ఊహించుకుంటున్నారంతే.
పెద్దగా ఊహించుకుంటున్నాం.
ఏదో పెద్దగా మనంతట మనం ఊహించుకోవటమే కానీ అలాంటి చిన్న చిన్న వాటికి మనకి ఏమి ఆయనగా అపకారం చెయ్యడు. కానీ నీలో ఉండేటువంటి న్యూనతాభావం ఏదైతే ఉన్నదో దాంతో నువ్వు అలా ఊహించుకుంటావు. నీలో ఆ భయం అనేటువంటిది ఉండటం కూడా మంచిదే నేను అడిగితే.
ఎందుకంటే మనం ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మాటని పాటించమనే కదా భగవంతుడు అంటాడు.
అవును.
ఎవడైనా సరే మాట ఇచ్చిన తర్వాత. కానీ భగవంతుడు ఎప్పుడైనా కోరికలతో నా దగ్గరికి రమ్మని చెప్పాడా? ఇది అసలు మౌలికమైన విషయం. ఎప్పుడు చెప్పాల ఆయన.
ఎప్పుడు ఎప్పుడు చెప్పరు. అవును.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు ఆయన. అన్నీ వదిలేసి నా దగ్గరికి రా అన్నాడు. మనము ఇంత పెద్ద లిస్టు తయారు చేసుకొని తీసుకొని పోతున్నాం ఆయన దగ్గరికి.
<chuckles> వెళ్తాం అక్కడికి. అవును.
అంటే నీ ఉద్దేశం ఏంది? ఆయనకి తెలియదు నాకేం కావాలో,
నేను అడగాలి.
నేను పోయి చెప్తే గానీ ఆయనకి తెలియదు ఈ విషయం అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఎవరు ఎవరిని తక్కువగా అంచనా వేశారు? నువ్వు భగవంతుణ్ణి తక్కువగా అంచనా వేసావు, కానీ భగవంతుడిని గురించి ఏమనుకోవట్లేదే.
దైవాన్ని. ఎప్పుడు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో.
అన్నీ తెలిసినటువంటి ఆయన ఎప్పుడు ఏది ఇస్తే మంచిది అని ఆయనకి తెలియదా? తెలిసినవాడు కదా ఆయన చేస్తాడు. ఆయన ఏది ఇస్తే అదే మంచిదని నువ్వు అనుకోవాలి కదా. నేను అడిగాను కాబట్టి ఆయన ఇవ్వలేదు అని అంటే ఎవరిది ఇక్కడ తప్పు? పిల్లవాడు నిప్పు దగ్గరికి పోతున్నాడండి. పోతూ ఉంటే ఆ నిప్పులో చేయి పెట్టాలి, ఆడికేదో కణకణ మండుతూ కనపడింది, భలే ఉందే దగ్గరికి పోయి పట్టుకుందాం అనుకుంటున్నాడు. తల్లి ఏం చేస్తుంది? ఒరే పట్టుకుంటే నీ చెయ్యి కాలుతుంది, అది నీకు తెలియదు, కాలుతుందని తర్వాత ఎప్పుడో తెలిసిన తర్వాత ఏడుస్తావు నువ్వు.
ఆపుతుంది ముందు.
అంతకు ముందే ఆ విషయం తెలిసినటువంటి తల్లి పక్కనుందా? తల్లి ఏం చేస్తోంది?
ఆపుతుంది, వెనక్కి తీసుకుంటుంది.
పిల్లోడు ఏం చేస్తాడు అప్పుడు?
ఏడుస్తాడు.
ఏడుస్తాడా లేదా? నన్ను అది ముట్టుకోనివ్వట్లేదని ఏడుస్తున్నాడు వాడు.
ఏడుస్తాడు. అవును.
కానీ అది ముట్టుకుంటే ఇంతకన్నా ఏడుస్తావురా నాయనా అని చెప్పి తల్లి ఆపుతున్నది ముందు. ఇప్పుడు తల్లా చెడ్డది, పిల్లోడా చెడ్డవాడు?
<chuckles> పిల్లోడికి అర్థం అవ్వట్లేదు.
అజ్ఞాని అయిన పిల్ల, చెడ్డ ఎవరూ లేదు, వాడి అజ్ఞానం వల్ల వాడు అలా అనుకుంటున్నాడు అంతే.
అర్థం కావట్లేదు.
అట్లానే భగవంతుడికి తెలుసు, నాకు ₹1 కోటి కావాలని మీరు కోరుకున్నారండి. ఒరే ఈ ₹1 కోటి ఇస్తే ఈ మనిషి సరైనటువంటి దోవలో ఉండదు అనుకున్నాడు ఆయన. కోటి అడిగితే నీకు ₹1,00,000 ఇచ్చాడు. అబ్బే ఈ దేవుడు మంచోడు కాదండి, పక్క దేవుడి దగ్గరికి పోతాను నేను, ఆయనైతే ₹1 కోటి అడిగితే 10 లక్షలు అన్నా ఇస్తాడు అనుకొని ఈ గుడి వదిలేసి ఆ గుడికి పరిగెత్తుతాం. ఇదే కదా ఈ రోజుల్లో జనాలు చేస్తున్న పని. ఇప్పుడు ఎవరికి ఎవరి మీద నమ్మకం లేకుండా పోయింది?
దైవం మీదే. <chuckles>
మనకు నమ్మకం లేకుండా పోయి ఆయన్ని ఏంది మనం తిట్టటం?
అది తప్పంటారు.
ఆయనకి ఏది ఎంత ఏ సమయంలో ఎలా ఇవ్వాలనేది తెలుసు. కాబట్టి స్వామి దగ్గరికి పోయి రెండు చేతులు జోడించి మనం చేయాల్సిన పని ఏంటి? స్వామి ఏది భావ్యమో నాకు అది నాకు అనుగ్రహించు.
అంతవరకే.
ఇప్పుడు భారం ఎవరిని నెత్తినుంది?
దేవుడి పైనే.
నీకెందుకు టెన్షన్? ఇంకా
<laughs> హ్యాపీగా రిలాక్స్డ్‌గా ఉండమంటారు.
నన్ను రక్షించాల్సినటువంటి భారం నీ మీద ఉంది అని చెప్పి మొత్తం తీసుకుపోయి ఆయనకి డెలిగేట్ చేసేయి అన్నాడు. మనం పట్టుకొని లాక్కుంటున్నాం. అబ్బే నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
హ్మ్.
పట్టుకొని లాక్కున్నోడికే కదా కష్టం.
హ్మ్.
కష్టం నువ్వు పడుతున్నావు, ఆయన తిట్టడం ఎందుకు అంటాను.
దేవుడి పైనే భారం వేయాలి.
కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి పోయి రెండు చేతులు జోడించి ఇదే ప్రార్థన, ఎవరికైనా ఒకటే ప్రార్థన, స్వామి ఏది నాకు భావ్యమో అది నాకు నువ్వు అనుగ్రహించు.
హ్మ్. హ్మ్.
నీకు ఏది అనుగ్రహించాలో తెలిసిన వాడు ఆయన.
హ్మ్.
అంటే అది చెయ్యాలి తప్పితే ఇంకా ఏ విధంగా ఆయన నిన్ను శిక్షించడం కోసం ముడుపులు కడితే నాకేదో ఇదైపోతుంది, కట్టకపోతే కోరికలు తీర్చకపోతే నేను నన్ను అన్యాయం చేసేస్తాడు, నన్ను నాశనం చేస్తాడు, ఇవన్నీ పిచ్చి మాటలు ఎవరన్నా చెప్పినా కూడా నమ్మమాకండి, అంతే.
రైట్. హ్మ్. <chuckles> రైట్. Thank you అండి.
ఎందుకంటే కొంతమంది దాన్ని అవకాశం తీసుకుని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
<chuckles> అవును.
అది అసలు మన నమ్మనే అవసరం లేదు.
ధన్యవాదాలు సార్. నమస్తే.